Hi guys, welcome to Indian YouTube ఛానల్కి. సరే, ఇవాళ కొత్త టాపిక్ ఏంటంటే అందరికీ చాలా వరకు తెలుసు, మనం తమ్ముళ్ళు చూస్తుంటారు కాబట్టి మళ్ళీ నేను ఒకసారి చెప్తున్నా. ఎలక్షన్ కమిషన్ అసలు ఇండియాలో ఎంతవరకు ఆ పెట్టిన రూల్స్ని పాటిస్తుంది, అలాగే ప్రజాస్వామ్యాన్ని ఎంతవరకు కాపాడుతుంది, అసలు దాన్ని ఎంత ఫీల్డింగ్ అనేది చేస్తుంది అనే దాని గురించి వాళ్ళ టాపిక్ మాట్లాడుకోబోతున్నాం. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా మన వీడియోస్ని కొత్తగా చూస్తున్నట్లయితే, మన ఛానల్ కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే కనుక మీరు మాకు మంచిగా సపోర్ట్ చేయండి. అండ్ ఒక రెండు మూడు వీడియోస్ పూర్తిగా చూసి మీకు ఓకే అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం గైస్. అసలు ఎలక్షన్ కమిషనర్ చాలా రూల్స్ పెట్టింది, అందులో మేజర్ కొన్ని రూల్స్ అనేవి మనము తీసుకుందాము. అలాగే ఇంకొన్ని రూల్స్ని కూడా అప్గ్రేడ్ చేయాల్సిందిగా నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి చెప్తున్నాను. అంటే నేననే కాదు, ఈ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చాలామంది యువత ఎలక్షన్ పో పోలింగ్ చేసినారు కాబట్టి వాళ్ళ ఒపీనియన్స్ కూడా నాకు తెలిసింది. అంటే నేను ఆల్రెడీ పోలింగ్ కేంద్రానికి వెళ్ళినప్పుడు అక్కడ యువత ఎట్లా అయ్యింది అనే దాని గురించి కూడా నాకు అర్థమైంది కాబట్టి దీని గురించి డిస్కస్ చేద్దామని చెప్పి వీడియో స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఏంటంటే మనకి ఎలక్షన్ కమిషనర్ రూల్స్లోని మనకి ఎలక్షన్ టైమింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి అంటే టూ వన్ త్రీ డేస్ మనం ఓట్ పోలింగ్ చేసే ఏరియా సర్క్యులేట్లో ఎవరు కూడా ప్రచారాలు చేయకూడదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎలక్షన్ దగ్గరికి అంటే ఎలక్షన్ జరిగేటప్పుడు కూడా కొంతమంది అవుటర్స్లో ఉండి అంటే వాటర్ లిస్ట్ చెక్ చేస్తాను అని చెప్పేసి అంటారు కదా మామూలుగా, అంటే పోలింగ్ లోన్ కాదు పోలింగ్ బయట వాళ్ళకి ఏజెంట్స్కి సంబంధం ఉండదన్నమాట. మామూలుగా నుంచి ఉంటారు ఓటు వేయడానికి వచ్చినట్టు వాళ్ళు ప్రచారం చేస్తూ ఉంటారు అనమాట, ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఆ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి. అలాగే సెకండ్ పాయింట్, ఇక్కడ లోనకి అంటే ఒక వాటర్ లోనకి వెళ్ళేటప్పుడు వాళ్ళ చేతిలో ఆధార్ కార్డు కానీ లేదంటే సమ్ ఓటింగ్ సంబంధించిన ఏదో ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అండ్ స్లిప్ ఉండాల్సింది ఉంటుంది. కానీ చాలా వరకు మొబైల్స్ కూడా పట్టుకెళ్తున్నారు. మీరు కావాలితే సోషల్ మీడియాలో మన ఎలక్షన్ పోలింగ్ జరిగిన thirteenth May two thousand twenty ఫోర్లో వీడియోస్ని ఒకసారి అబ్జర్వ్ చేస్తే చాలా వరకు సోషల్ మీడియాలో వాళ్ళు వేసిన ఓటు అండ్ ఓటింగ్ మిషన్ దగ్గర ఏ కేటగిరీకి ఓటేశారు అనేది వీడియోస్ అనేవి చాలా వరకు స్టేటస్లోను అండ్ పబ్లిష్ అవని. అయితే ఇక్కడ ముఖ్యంగా మనకి ఇచ్చే స్లిప్ బ్యాక్ సైడ్ మనకు ఒకటి క్లారిటీగా చెప్తారు, not available and mobile phones అని చెప్పేసి. కానీ పోలింగ్ బూత్ దగ్గర ఎవరు కూడా చెక్ చేయడం లేదు. ఇది కూడా నాకు తెలిసినంత వరకు అయితే ఎలక్షన్ కమిషనర్ ఇందులో కూడా ఫెయిల్ అయినట్టు నా అభిప్రాయం. ఎందుకంటే ఒక పోలింగ్ బూత్ లోనికి వెళ్ళినప్పుడు ఎటువంటి వ్యక్తి కూడా ఫోన్ మొబైల్ ఫోన్ అనేది లోనికి పట్టుకెళ్ళకూడదు. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఎలక్షన్ డ్యూటీ చేసే ఏజెంట్స్ ఉంటారు కదా, లోకల్ ఏజెంట్స్, వాళ్ళ దగ్గర కూడా ఫోన్స్ ఉండకూడదు. కానీ ఆ ఫోన్స్ కూడా అవైలబిలిటీ చాలా చోట్ల అవైలబిలిటీ అయినాయి అని కూడా తెలిసింది. అండ్ ఇంకో విషయం ఇక్కడికి వచ్చేటప్పటికి ఎలక్షన్ కమిషనర్ ఇంకో మిస్టేక్ ఏంటంటే, మేజర్ మిస్టేక్, చాలా చోట సెక్యూరిటీ సిస్టమ్ అనే దాని గురించి చెప్పుకుంటే ఎలక్షన్ కమిషనర్ చాలా వరకు బిలో మెయింటైన్ చేసిందని కూడా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి చోట minimum three steps of security అనేది అవైలబిలిటీ చేయాలి. ఎందుకంటే త్రీ సెక్యూరిటీ అవైలబిలిటీ ఎలాగంటే పోలింగ్ బూత్ దగ్గరలోని ఇద్దరు కానిస్టేబుల్స్ ఉండాలి, గేట్ దగ్గర ఇద్దరు ఉండాలి, అండ్ ఒక హండ్రెడ్ మీటర్స్ అంటే polling booth hundred meters entry gate అక్కడ ఒక ఇద్దరు ఉండాలి. ఈ మయన్ గ్యాప్లో ఎవరైనా ఓటర్స్ని ప్రెజర్ చేసినా లేదంటే సమ్ ఏదైనా సిచ్యువేషన్ క్రియేట్ చేయాలని చూసినా అది ఎవ్రీ ఏరియా, అది రిస్క్డ్ ఏరియా అని కానీ నార్మల్ ఏరియా అని కాకుండా అన్ని ఏరియాస్లోని ఇట్లానే ఉండాలి. ఎందుకంటే అది ఎలక్షన్ సంబంధించిన రూల్ వైజ్, అలాగే ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి కాబట్టి ఆ రూల్స్ ఉండాలి. కానీ మనము చాలా వరకు చూస్తున్నాము యూట్యూబ్ వీడియోస్లోని వీటిలోని మొత్తం అన్నిటిలో కూడా ఈవీఎంలు బద్దలు కొట్టేయడము, లేదంటే ప్రజల దగ్గర నుంచే మేము ఓట్లు వేయమని చెప్పేసి కొన్ని వ్యతిరేకంగా వస్తూ ఉంటాయి. వీటిని కూడా చాలా వరకు అధిగమించాలి. ఎందుకు జరుగుతుంది అసలు ఆ పోలింగ్ ఎందుకు చేయనా చేయొద్దు అంటున్నారు అనే దాని గురించి ఆలోచించాలి. అలాగే ఈవీఎం విషయానికి వచ్చేటప్పటికి కొద్దిగా అప్గ్రేడింగ్ కూడా చేసి ఉండాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇది సర్వర్స్ అలా స్లో అవుతున్నాయంటే మనం అప్డేట్ అవుతున్న ప్రజెంట్ అప్డేట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఈవీఎం సిస్టమ్ కూడా చాలా అప్డేటెడ్ వర్షన్గా ఉండాలి. అది మనకి ఎలక్షన్ కమిషనర్ రూల్ ప్రకారం ఒక అంటే పార్లమెంట్కి సెవెన్ మినిట్స్, అసెంబ్లీ దానికి seven minutes, total fourteen minutes పట్టాలి ఒక పర్సన్కి. బట్ ఒక్కొక్క పర్సన్కి one hour and one and half hour time పడుతుంది తీసుకోవడానికి. ఇదొకటి సర్వర్ చేసుకోవాలి ఈ ఎలక్షన్ కమిషన్ అనేది. ఎందుకంటే ఈ విధంగా కూడా అంటే సర్వర్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉంటే కనుక ఇంకా ఎక్కువ పోలింగ్ అవి అవకాశాలు ఉంటాయి. అలాగే లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు అంటే కొన్ని జాబ్లు పర్పస్ కోసమో వేరే పర్పస్ కోసమో వెళ్ళిన వాళ్ళు, ఓన్లీ పబ్ గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు కాకుండా వాళ్ళకు కూడా బ్యాలెట్ ఓటింగ్ అనేది అవకాశం ఇస్తే కనుక చాలా పర్ఫెక్ట్గా ఇండియాలో ఎలక్షన్స్ అనేవి సెంట్ పర్సంటేజ్ అంటే సెంట్ పర్సంటేజ్లో అవే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఎలక్షన్ కమిషనర్ ఇంకా చేయాల్సిన పర్ఫెక్ట్ డీలింగ్స్ ఏంటంటే ఇక్కడ డ్యూటీస్ విషయంలో కూడా ఆ ఎలక్షన్ కమిషనర్ డ్యూటీస్ చేసిన వ్యక్తుల్లో కూడా కొద్దిగా వాళ్ళని భయపెట్టే వాళ్ళ విధంగా చేయడము ఎట్లా చేస్తున్నారు. వాళ్ళకి సెక్యూరిటీ కూడా ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఇలా భయపడి వాళ్ళ అక్కడ ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేసినా, లేదంటే సమ్ వాళ్ళ ఫ్యామిలీని ఏదైనా చేస్తానని చెప్పి భయపెట్టి వాళ్ళందరినీ ఏదైనా చేసినా ప్రజాస్వామ్యానికి భంగం కల్పించినట్లే. ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ కొద్దిగా దృష్టిలో పెట్టుకుని మళ్ళీ అంటే మళ్ళీ ఎలక్షన్ స్టార్ట్ అయ్యేటప్పటికి కొన్ని రూల్స్ని సవరణ చేస్తే ఇండియన్ పౌరుడిగా మేము గర్వపడతాము. అలాగే ఈ ఎలక్షన్ కమిషన్లో జరిగిన కొన్ని అవత అవకతవకలు కూడా సరిచేస్తే కూడా బాగుంటుందని కోరుకుంటున్నా. అండ్ ఇది నేను వేరే ఉద్దేశించి చెప్పలేదు, అంటే ఎలక్షన్ కమిషనర్ మన ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్ అప్డేటెడ్ వర్షన్లో ఉన్నప్పుడు వాళ్ళు చేసే మిస్టేక్స్ అండ్ కొన్ని డేటా వెరిఫికేషన్స్ గురించి నేను మామూలుగా చెప్పాను అంతే. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోర్ దెన్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఇంకొక మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను guys. Bye bye, see you.